అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి 2 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని మనకు ఏపీలో చూసుకుంటే అమరావతి వాతావరణ కేంద్రం, తెలంగాణలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలియజేస్తున్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కురుస్తాయనే సమాచారాన్ని ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసి రైతులు ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఇక మిచాంగ్ తుఫాన్ అయితే తీవ్ర ప్రభావాన్ని అయితే చూపించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక మరొకసారి రేపటి నుంచి మనకు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక 8వ తేదీ ఉదయం 8:30 నుంచి 9వ తేదీ 8:30 వరకు కూడా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక ప్రకాశము, అన్నమయ్య, చిత్తూరు, కడప జిల్లాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మనకి ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఈ రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు అక్కడక్కడ కూడా 8వ తేదీ నుంచి కూడా 9వ తేదీ వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను అందరికంటే ముందుగా తెలుసుకోండి.